కావ్య వాళ్ళ మాయతో ఇలా అంటూ ఉంటుంది. మాయగారు, మీరు బిడ్డని బయటకు తీసుకొని వెళ్ళడము, ఆ వెనకాతలే రాజు రావడము, మీ ఇద్దరు కలిసి మాట్లాడము నేను అన్నీ విన్నాను. కానీ మీరు నిజం తెలిసి కూడా ఎందుకు దాస్తున్నారో నాకు అర్థం అవ్వడం లేదు. నేను మీ బాబుని కాపాడాలని చూస్తున్నాను, కానీ మీరు మాత్రం నిజం దాచి ఏం సాధించాలనుకుంటున్నారు? నేను అతని భార్యనే కదా, నేనేం అనుకోనని చెప్తున్నాను కదా, అది ఎలాంటిదైనా చెప్పండి, నాకు నిజం చెప్పండి అని కావ్య అంటూ ఉంటుంది. ఆ మాటలకి షాక్ అయిన సుభాష్ అయితే నేను నీకు నిజం చెప్పలేనమ్మా అని అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విన్న కావ్య అయితే మీరు నాకు ఎందుకు నిజం చెప్పలేరు? మీరు నిజం చెప్పకపోతే మాత్రం మీకు నిజం తెలుసా నేను ఇంట్లో అందరితో చెప్పేస్తాను అని అంటూ ఉంటుంది. అయినా సుభాష్ చెప్పడు. మీరు ఏం మాయగారు ఎందుకు నిజం చెప్పరని చెప్పేసి నా మీద ఒట్టేయండి, మీరు నిజం చెప్పేసి చెప్తే నేను మీ బాబుకి ఆ బిడ్డకి ఏం కాకుండా నేను చూసుకుంటాను కదా, ఇంట్లో వాళ్ళకి నేను చెప్పుకుంటాను అని చెప్పేసి కావ్య అంటూ ఉంటుంది. ఆ మాటలు విన్న సుభాష్ అయితే ఏం మాట్లాడాలో తెలియక అలా కావ్య కాస్త చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. నా మీద ఒట్టేసి ఇప్పుడు నిజం చెప్పండి మామయ్య గారు, మీరు కానీ నిజం చెప్పకపోతే నేను చచ్చినంత ఒట్టే అని చెప్పేసి కావ్య తన తల మీద ఒట్టేసి ఇప్పుడు నిజం చెప్పండి అని అంటూ ఉంటుంది. ఆ మాటలు విన్న సుభాష్ అయితే ఒకసారిగా షాక్ అవుతూ ఉంటాడు. నిజం చెప్పాలా వద్దా అని ఆలోచిస్తూ ఉంటాడు. చూద్దాం నెక్స్ట్ ఎపిసోడ్లో నిజం చెప్తాడా లేదో సుభాష్.